నిరుపేదలకు అపర సంజీవని సీఎంఆర్ఎఫ్ అని wardhannapet ఏఎంసీ చైర్మన్ నరకుడు వెంకటయ్య అన్నారు. గురువారం wardhannapet మండలం కట్రియాల గ్రామానికి చెందిన చిక్కొండ దూడేలు, గజ్జెల సరోజన, ఇటికాల గౌతమ్, కామిండ్ల రాజ్కుమార్ మరియు కాసు యాకమ్మకు గౌరవ wardhannapet శాసనసభ్యులు శ్రీ కెఆర్ నాగరాజు సహకారంతో మంజూరైన 4 లక్షల రూపాయల విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులను wardhannapet శాసనసభ్యులు కెఆర్ నాగరాజు ఆదేశానుసారం wardhannapet వ్యవసాయ మార్కెట్ చైర్మన్ నరకుడు వెంకటయ్య, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు బండారు సతీష్ గౌడ్, దేవస్థాన chairman Katta Venkataiah, Congress party minority మండల అధ్యక్షులు ఎండి అక్బర్, మండల మహిళా నాయకురాలు మరియు ఇందిరమ్మ కమిటీ సభ్యులు తీగల సునీత గౌడ్, ఇందిరమ్మ కమిటీ సభ్యుడు తాటికాయల కుమారస్వామి, యూత్ కాంగ్రెస్ మండల నాయకుడు ఎలికట్టె చిన్నరాజు, మానుక మల్లయ్య యాదవ్ కట్రియాల గ్రామంలో లబ్ధిదారుల నివాసాల వద్దకే వెళ్లి సదరు సీఎంఆర్ఎఫ్ చెక్కులను వారికి అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు సహకారంతో మంజూరైన సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందుకున్న లబ్ధిదారులు ఎమ్మెల్యే కెఆర్ నాగరాజుకి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ఏఎంసీ చైర్మన్ నరకుడు వెంకటయ్య మాట్లాడుతూ సీఎంఆర్ఎఫ్ పథకం ఆపదలో ఉన్న నిరుపేద కుటుంబాలకు అపర సంజీవినిలా నిలుస్తుందని ఏఎంసీ చైర్మన్ అభివర్ణించారు. తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న నిరుపేదలకు కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఖరీదైన చికిత్స కోసం సీఎంఆర్ఎఫ్ ద్వారా ఎల్ఓసీలు కూడా అందించి ఎమ్మెల్యే ఆదుకుంటున్నారని తెలిపారు. కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకుని అట్టి వైద్య ఖర్చుల సహాయం నిమిత్తం గౌరవ ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు వద్దకు వచ్చిన ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా ఈ విధంగా ముఖ్యమంత్రి సహాయ నిధి సీఎంఆర్ఎఫ్ నుండి సహాయం అందిస్తున్నారని తెలిపారు.